జిల్లాలో ఉధృతంగా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో ఉప్పొంగుతున్న వాగులు మరియు బ్రిడ్జిల వద్ద పోలీస్ బార్కెట్స్ మరియు పికెటింగ్ ఏర్పాటు చేసినట్లు జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు ఐపీఎస్ తెలిపారు. వాతావరణ శాఖ జిల్లాకు రెడ్ అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో జిల్లాలో పలు ప్రాంతాలను ఎస్పీ సందర్శించారు. సందర్శనలో భాగంగా ఆసిఫాబాద్ మండలంలోని తుంపల్లి వాగును ఎస్పీ జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే మరియు అడిషనల్ కలెక్టర్ దీపక్ తివారీ సందర్శించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయాల్సిందిగా ఆసిఫాబాద్ టౌన్ సీఐ సతీష్ తెలిపారు. వాగులో నీటి ప్రవాహం పెరిగినట్లయితే ఎవరూ కూడా వాగు దాటకుండా చూడాలని తెలిపారు. జిల్లాలో వరద ప్రభావం ఉన్న ప్రతి బ్రిడ్జి వద్ద పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
చిన్నది ఒకటి పనిచేస్తుంది చేస్తుంది సార్.
చేస్తుందా?
ఇంకొకటి చిన్న ఉంది సార్, ఉంది.
చిన్న లాస్ట్ టైం మనం పర్పోజ్ చేసాము శానిటోరియం పర్పస్.
ఎస్ ఎస్ ఉంది సార్, ఉంది, అది కూడా ఉంది.
మధ్యలో ఎక్కడైనా పెట్టవచ్చు చూడండి.
సో అది నిజామాబాద్ నిజామాబాద్ నుంచి పర్చేస్ చేసాము.
ఎస్ సార్, అది అవును సార్.
First ten thousand seven fifty eight ఉండేనా? రెండు పెడితే సరిపోతుంది మధ్యలో.
मध्य है ना वो पोल्स है, उसी को थोड़ा लगा दिया तो बस है।
నిజామాబాద్ నుంచి ఆర్డర్ చేయాలి.
వెళ్ళేసి మూడే ఇంట్లో
ఫైవ్ క్యాన్స్ కొంచాలా?
అదే సార్, సిక్స్ వర్షాలు తగ్గేదా కెనాల్ సిస్టమ్ అంటే ఫిఫ్టీన్ థౌసండ్ దాకా అవుతుంది. బిహైండ్
ప్రజెంట్ ఎన్ని ఎకరాలు?
ఆయన ఒప్పుకోలేదు.
ప్రాపర్
అక్కడ అక్కడ ఉండే సార్, ఆడ కూడా చేసి అక్కడ చేసేది మేడం అక్కడ అక్కడ కడదామని.
ఈ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో గత టూ డేస్గా కురుస్తున్న వర్షాల కారణంగా చాలా చోట్ల వాగులు వంకలు బాగా ఎక్కువగా ప్రవహిస్తున్నాయి. దాంతోపాటు చాలా రోడ్లపై కూడా వాటర్ రావడం జరిగింది. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, ఈరోజు నేను ఇక్కడ కొమరంభీం ప్రాజెక్టు కూడా సందర్శించడం జరిగింది. ఇక్కడ ఈరోజు మూడు గేట్లను ఎత్తారు. ఎత్తినప్పుడు కొంత పబ్లిక్ కూడా కింద ఉన్న పబ్లిక్ కూడా అలర్ట్ చేయడం జరిగింది. ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి కాబట్టి ఎవరు వాగు వంకలు ఎక్కడ ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా మనకు సమాచారం చేయాలి. దాంతోపాటు అన్ని చోట్ల ఎక్కడైతే ఇబ్బంది ఉందో అన్ని చోట్ల మనం పికెట్ ఏర్పాటు చేయడం జరిగింది. బ్యారికేడింగ్ పికెట్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రజలు అవసరం ఉంటే తప్ప బయటికి రావద్దు ఈ వర్షాలు తగ్గే వరకు. దాంతోపాటు మోటార్ మోటార్ల దగ్గర కూడా కరెంటు వాళ్ళకి షాక్ కొట్టే అవకాశం కాబట్టి వాటి కూడా జాగ్రత్తగా ఉండాలి. దాంతోపాటు వెహికల్స్ కూడా మన టూ వీలర్స్ కింద స్కిడ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి చాలా వేగంగా నడపకుండా జాగ్రత్త తీసుకొని హెల్మెట్ కింద వాడి అందరూ వాహనాలు నడపాలని కోరుతున్నాం.